Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. అడ్వాన్స్గా రాఖీ శుభాకాంక్షలు కూడా అనమాట. ఇవాళ మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? డైట్ రెసిపీ అండి. డైట్ రెసిపీ అని చెప్పేసి చికెన్ చూపిస్తున్నాం ఏందక్క, రాగి ముద్ద చూపిస్తున్నాం ఏందనుకుంటున్నారా? ఈ రాగి ముద్ద నేను రైస్తో చేయలేదు, ఓట్స్ ఉపయోగించి చేశానమాట. ఓట్స్ రాగి ముద్ద నాటుకోడి ఇవాళ ఆదివారం నా స్పెషల్ డిష్ అనమాట. ఇది నాకు చాలా ఇష్టమైంది, చాలా హ్యాపీగా తినొచ్చు. సేమ్ టైమ్ మనం వెయిట్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీని మీకు నేను పరిచయం చేస్తాను ఇవాళ ఖచ్చితంగా. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చాలామంది ఇదే డౌట్ అడుగుతారు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఎక్కడో ఆన్లైన్లో కొనుక్కున్న వాళ్ళు వాడితే అవి సైడ్ ఎఫెక్ట్స్. మనం ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఇస్తాం, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కూడా దొరుకుతుంది, కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? ఇవాళ వీడియో ఏంటి అంటే ఓట్స్ రాగి ముద్ద. ఈ రాగి ముద్దతో మీరు వెజ్ కర్రీస్ తినొచ్చు, సాంబార్ తినొచ్చు, పప్పు తినొచ్చు, పచ్చళ్ళు వేసుకొని తినొచ్చు, అంటే రోటి పచ్చళ్ళు వేసుకొని తినొచ్చు. పప్పులో బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది, పులుసు కూరలోకి బాగుంటుందండి. ఇది నేను నాటుకోడితో చూపిస్తున్నాను. నాకు నాటుకోడి ఉన్నప్పుడు కంపల్సరీ రాగి ముద్ద ఉండాలి. అలా అని రైస్తో తింటే ఉపయోగం ఏముందండి అంటే, రైస్తో మనం రాగి ముద్ద చేసుకొని తింటే మనం డైట్ చేసిన ఫలితం కూడా ఉండదు కదా. అందువల్ల నేను ఇది ఇలా తయారు చేసుకొని తింటాను, నాకు చాలా ఇష్టం. నేను ప్రతి సండే ఆల్మోస్ట్ మా ఇంట్లో నాటుకోడి ఉంటుంది, నాటుకోడిలోకి కంపల్సరీ రాగి ముద్ద చేసుకుంటాను, ఇలాగే చేసుకుంటాను అనమాట. ఇవాళ మీకు కూడా షేర్ చేద్దాం అనిపించింది, షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ వాటర్ని పొయ్యి మీద పెట్టేసి కళాయి పెట్టేసి, కళాయి అయితే నాకు కొంచెం వీలుగా ఉంటుందని పెట్టుకుంటున్నాను, మీరు తపాలైనా పెట్టుకోవచ్చు. ఒక కళాయి పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ వచ్చేసి హాఫ్ కప్పు, రాగిపిండి వచ్చేసి ఫుల్ కప్పు తీసుకున్నాను అనమాట. క్వాంటిటీస్ మీకు చెప్తున్నాను. ఇది ఎంతమందికి అంటే ఒక్కరికే, నాకు ఒక్కదానికి చేసుకుంటున్నాను, ఎవ్వరి కోసం కాదు, ఒక్కదానికే. ఎందుకంటే ఇలా చూపిస్తే మీకు కూడా అర్థమైద్ది, ఒక్కళ్ళకే చేసుకుంటున్నాను. Half cup oats, full cup రాగిపిండి, హాఫ్ లీటర్ వాటర్ అనమాట. కొంచెం సాల్ట్, పింక్ సాల్ట్ ఉంటే పింక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు ఉంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైనా రుచికి సరిపడా సాల్ట్, మరి అలానే ఎక్కువ వేసుకోవద్దు, బాగోదు, లైట్గా వేసుకోండి, ఎందుకంటే కర్రీలో మళ్ళీ ఉప్పు కారం ఉంటుంది కాబట్టి. ఫస్ట్ అయితే హాఫ్ లీటర్ వాటర్ పోసాను, తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసాను, మరిగాక ఓట్స్ వేసాను. ఓట్స్ బాగా ఉడికాక అందులోకి మీరు పక్కన పెట్టుకున్న రాగి పిండి వేసుకోవాలి. మీరు ఇప్పుడే బిగినర్స్, వంట చేయడం ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే రాగి పిండి డైరెక్ట్గా వేయకుండా నీళ్ళలో కలిపి వేయండి. నాకంటే అలవాటు కాబట్టి ఫస్ట్ నుంచి అలా కలుపుకోవటం అలవాటు కాబట్టి నేను డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు ఇప్పుడే కొంచెం వంట చేత కాదు, ఇప్పుడే స్టార్టింగ్ పీపుల్ అనుకుంటే ఈ పిండిని నీళ్ళల్లో కలుపుకొని వేసుకోండి, ఓకేనా? నేనేంటంటే కొంచెం ఉజ్జాయింపు చేసుకోగలను కాబట్టి నాకు ఇబ్బంది ఏం లేదు. ఇదేంటంటే లాస్ట్కి బాగా కలిసిపోయిద్ది అనమాట. స్టార్టింగ్లో ఉండలు ఉండలుగా ఉంటుంది కానీ చివరికి వచ్చేసరికి బాగా కలిసిపోయింది, బాగుంటుంది టేస్ట్. ఇలా కలుపుకుంటేనే నాకు టేస్ట్ అనిపించింది నీళ్ళల్లో కలుపుకునే కన్నా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
బాగా కలిపేస్తే ఉండలా. ఇది ఆరితే ఇంకా గట్టిగా అయిద్దండి. ఇప్పుడు వేడి మీద కొంచెం తిరుగుతుంది కానీ గంటకి ఆరిందంటే ఇడ్లీలా గట్టిగా ఉంటుంది అనమాట. కాబట్టి నేనైతే మరీ ఆరిపోయాక నాకు తినబుద్ధి కాదు రాగి ముద్ద, ఎందుకనో వేడివేడిగానే తింటాను, కొంచెం కొంచెం వేడిగానే తింటాను. ఏం చేస్తానంటే పక్కన పెడతాను, కొంచెం చల్లారనిస్తాను, కొంచెం 4 నెయ్యి చుక్కలు వేసుకుంటాను. ఎందుకంటే రాగి ముద్దలో నెయ్యి అయిపోతే ఆ టేస్ట్ అనేది అర్థం కాదు. 4 నెయ్యి చుక్కలు వేసేసి కొంచెం ఉండలా చుట్టేసుకొని తినేస్తాను. ఈ రాగి ముద్ద ఎంత అయిద్దండి, ఒక్క ముద్ద ఇది, పెద్ద ముద్ద అంతే. మనం ఒక రోజు మొత్తం మీద ఒక ముద్ద కూడా తినకుండా ఎలా బతుకుతాను చెప్పండి. చాలామంది దీంట్లో కూడా నైస్ సగం తింటారు, నేను అలా ఏం కాదు, తినేటప్పుడు కమ్మగా తింటాను అనమాట, ఇబ్బంది లేకుండా. ఇలా కొంచెం ఆరాక నేను గిన్నెలో కొంచెం తడి చేసుకుని ఆ గిన్నెలో ఇది వేసేసి కొంచెం ఇలా తిప్పేసేసి వేసేసుకుంటాను అనమాట. చెప్పాను కదా నాటు కోడి ఇవాళ అని చెప్పేసి, ఇవాళ సండే, ఇవాళ తీసిన వీడియోనండి ఇది. మళ్ళీ ఎప్పుడు సండేదో అనుకున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ సండే, ఇవాళ తీసిన వీడియోనేనమాట. చక్కగా నాటుకోడి మా అత్తయ్య గారు చేస్తారు ఎక్కువ కర్రీస్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది నాటుకోడి అయితే. నేను కాంప్రమైజ్ అవ్వనండి, ఎంత డైట్ చేసినా ఏది చేసినా తినేటప్పుడు తింటాను, తినేది కూడా హెల్తీగా తింటాను, అన్హెల్తీగా తినను. ఇప్పుడు నాటుకోడిలో మనం గ్రేవీ వేసుకుంటాం, ముక్కలు ఎక్కువ వేసుకునేటట్టు చూసుకుంటానండి. చికెన్ ముక్కలు ఎక్కువ తినాలి. చూడండి మీకు కావాలని నేను టైము డేటు అవన్నీ చూపిస్తున్నాను, ఇవాళ డేటే అని. 4 చుక్కలు నెయ్యి వేసానండి. నెయ్యి వేస్తే ఇంకా అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది అనమాట రాగి ముద్ద. మనకు కలిసిద్ది కూడా బాగా, అంటే ముద్దలాగా అవడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా ఆరితే ఇంకా గట్టిగా మంచిగా అయ్యేది ముద్ద. నేను ఆరకుండా కొంచెం వేడివేడిగా చేశాను కాబట్టి అలా ఉంది. ఇబ్బంది ఏం లేదు, ఎలా ఉన్నా ఇబ్బంది ఏమీ లేదు. మంచిగా ముద్ద చేసుకున్నాను, ప్లేట్లో పెట్టుకున్నాను. ఒక 4 గంటలు, 2 గంటలు పులుసు, ఒక 2 గంటల పైన ముక్కలు వేసుకొని తినేసాను అనమాట. బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా. ఎలా ఉంది అంటే ఏ హోటల్లో ఏ 5 స్టార్ రెస్టారెంట్లో దొరకనంత టేస్టీగా ఉంటుంది. సేమ్ టైం చాలా హెల్దీ, ఓట్స్ హెల్దీ, రాగిపిండి హెల్దీ. మీకు తెలుసు వీక్లీ వన్స్ మీరు రాగిని తీసుకోవచ్చు వెయిట్ లాస్లో కూడా. డైలీ తీసుకోవద్దు, మళ్ళీ అలా చెప్పానని మీరు ఈ రెసిపీని డైలీ ఫాలో అవ్వద్దు. వీక్లీ వన్స్ మాత్రమే ఫాలో అవ్వాలి, ఎందుకంటే రాగి పిండి మీరు త్వరగా వెయిట్ తగ్గరనమాట. కాబట్టి వీక్లీ వన్స్ తీసుకోండి, నెలకి 4 రోజులు తీసుకోండి చాలు, ఓకేనా. దీంట్లో ఇప్పుడు నా నాటుకోడి వేసుకొని తింటాను. అబ్బా, నాకు నాన్ వెజ్ చాలా ఇష్టం అండి. మీరు ఏమైనా అనుకోండి, నేను డైలీ కూడా నాన్ వెజ్ తినే రకం అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం నాన్ వెజ్. అలా అని మళ్ళీ తినిందే రెండో రోజు తినను, వెరైటీ వేరేది కావాలంటే ఇవాళ నేను చికెన్ తింటే రేపు ఫిష్, ఎల్లుండి ఫ్రాన్స్, అలా కావాలన్నమాట. డైలీ నాన్ వెజ్ ఉంటుంది ఆల్మోస్ట్ మా ఇంట్లో. ఇలా నేను ఎంజాయ్ చేస్తానండి హ్యాపీగా. నాన్ వెజ్ లేకపోతే ఎగ్స్ అన్న తింటాను అనమాట, అంత పిచ్చి మనకి. ఎందుకంటే సేమ్ టైం ప్రోటీన్ కూడా కావాలి కాబట్టి బాడీకి. అంతేనండి ఇవాళ వీడియో ఎలా అనిపించింది? వెయిట్ లాస్ రాగి ముద్ద, సేమ్ టైం నాటుకోడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Pavani Potla వి అండి. మీకు న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. డైలీ నా అప్డేట్స్ చూడాలి అంటే ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మీరు డైలీ నా స్టోరీ చూడొచ్చు అనమాట. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఐడి కావాలి, డిస్కౌంట్లో మంచి డిస్కౌంట్లో ప్రోడక్ట్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలంటే. చూసారా, మొత్తం నేనే తినేసానండి. ఎవరైనా చూస్తే ఈ గిన్నెలు కడిగి పెట్టారేమో అనుకుంటారు. ఇవి కడిగి పెట్టినవి కాదు, నేను ఒక్కదాన్నే శుభ్రంగా పెట్టుకున్నది. మొత్తం తినేసి హ్యాపీగా సండేని ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా మీ సండేని ఎంజాయ్ చేయండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్తో అంటే కాల్ చేయటం మర్చిపోకండి. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుందండి.